హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రీఛార్జ్ చేయించడానికి వస్తే గాలి బాగా తుఫాన్ వస్తుంది. ఇవన్నీ చెట్లు ఇరిగిపడ్డాయి. జర్ర అయితే నా మీద చెట్టు పడదు ఉడుకుర్రు అరుస్తున్నా. బండి జర్రలా తప్పించుకున్నా గుద్దేది. సునామి సునామి అయిపోయింది. అయితే ఇందాక చెట్టు ఇంటికి ఉరుకుతాను. అయ్యో కుక్క కూడా నీ కుక్క ఉరుకుతానా. నేను ఇలా బుక్ పట్టి చదివిన అందుకే వస్తుంది. ఇంటికి వచ్చిన అమ్మా
అమ్మమ్మ
వస్తాను
స్ప్రైట్ పంపినవా? స్ప్రైట్ పంపినవా?
కాదు. ఓ బండి పడ్డది కదా. అమ్మ వాడు ఉన్నది వస్తుంది.
ఆగేదే ఎందుకు?
దెబ్బ నేనైతే పాలాలకు దిగి హడి ఓ హడి అంటే హడి అతను కాలు కడుక్కోకుండా ఇట్లా పోయినా అందుకే హడి అంట.
అదే అదే ఇట్లా వచ్చినప్పుడు
అమ్మ జర తప్పించుకున్నా.
ఏమైంది?
చూసిండు కదా ఇట్లా చెట్టు చెట్టు ఎగ్గిరొచ్చింది.
మా అమ్మమ్మే మరి
ఉరికొచ్చి ఆమె పట్టుకొని ఉరికిన ముందే.
చాలు ఫోన్ అంటే వీడియోలో పడుతుంది.
ఏంటిది ఏంటిది మిల్క్ చెట్లు ఊగుతాను.
తీయకు, స్టోరేజ్ ఎక్కువ అవుతుంది మధ్య, స్టోరేజ్ ఎక్కువ అవుతుంది.
మళ్ళీ కలుగుతుంది. ఇగో అమ్మమ్మ వస్తుంది.
స్ప్రైట్ అయింది మరి.
లేకుండా బయటకు కనబడతలేడు.
అమ్మమ్మ అమ్మమ్మ టీవీలో కనపడ్డు చూసిన.
హనుమాన్ కడిగా.
శంకరన్న ఇట్లా బల పట్టుకొని ఉన్నది, టీవీలో వచ్చింది. యూట్యూబ్లా మీలో పెట్టినా. హాయ్ గైస్, మా ఇల్లు, ఇగో తోట. ఏ
ఏంటిది?
దయ్యం.
చెత్త తప్పు అనద్దు.
అదే అంటారు కదా.
అంటారు కానీ అనద్దు.
అన్న అలా చుక్కుంది మబ్బుల పైన. చుక్కు గాడ గాడ.
అంతా కళ్ళలో ఏమైనా పడుతుంది, చూడకు.
అమ్మా కళ్ళల్లో ఘోరం పడుతున్నాయి.
పడ్డదా? పని.
నేను కొట్టుకపోయేటోళ్ళు గిట్ల. ఏంటి నీకేం చూస్తాను వాడ? నీ కళ్ళల్లా ఏదో రెడ్డుకుంది, నాకు మొత్తం దుమ్ము పడుతుంది అన్న.
తీయకు స్టోరేజ్.
అక్కడ ఉన్నప్పుడు అయితే గట్టేక పూల చెట్లు ఉంటాయి చూడు, అవి ఒక్కటేసారి అన్నీ కూడా వచ్చినాయి, ఎండిపోయి ఉంటాయి కదా అన్న. ఓ పిడుగులు వస్తాను. నేనైతే వీడియో బంద్ చేస్తాను, పిడుగులు వస్తాను.
మంచి
బాయ్ బాయ్. ఇవాళకే తింటే ఇంత మన సునామీ ముచ్చట. Bye bye. ఏ బ్యాంకాక్లో సునామీ వచ్చింది, ఇక్కడ ఈ సునామీ వస్తుంది. Bye bye bye.
దుమ్ముతాను.